సంక్రాంతి లోపు ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకుంటే చాలండి. ఈ సంవత్సరం అంతా కూడా కూర్చొని తిన్నా తరగని ఆస్తి వచ్చి పడుతుంది. అలానే కాకుండా ఏంటంటే గనక మీకు మంచి జరుగుతుందని కూడా చెప్పొచ్చు. ఈ వస్తువులు మీ జీవితాన్ని మార్చి సంవత్సరం అంతా కూడా మీకు ఏంటంటే గనక దరిద్రాన్ని తీసేసి అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. ఈ వస్తువుల వల్ల మీ ఇంటికి పట్టిన దరిద్రంతో పాటు మీకు కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఈ వస్తువులు దురదృష్టాన్ని పూర్తిగా తొలగించే వస్తువులుగా మనకు అంటే శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ వస్తువులని తప్పనిసరిగా మీ ఇంటికి తెచ్చుకోండి. సంక్రాంతి పండుగ అనేది అంటే చాలా పెద్ద పండుగగా మనం జరుపుకుంటూ ఉంటాము. 4 రోజుల పాటు ఏంటంటే సంక్రాంతి పండుగని చేసుకోవటం జరుగుతుంది కదా. అయితే రెండవ రోజు సంక్రాంతి కదండి. సంక్రాంతి లోపు అయినా సరే మీ ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోవచ్చు. సంక్రాంతి రోజైనా సరేనండి ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోవచ్చు అనమాట. ఈ వస్తువులు ఏంటంటే గనక చాలా చాలా పవిత్రమైన వస్తువులు అని చెప్పొచ్చండి. ముందుగా తెచ్చుకోవలసిన వస్తువుల్లో రాళ్ళ ఉప్పండి, అంటే కల్లుప్పు కదా. ఈ యొక్క కొత్త సంవత్సరంలో మొదటిగా వచ్చే పండుగ ఏదైనా ఉంటుందా అంటే అది సంక్రాంతి అని చెప్పొచ్చు. ఈ పండుగ నుంచి మనకంతా కూడా మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలంటే ఖచ్చితంగా.